నేను ఇప్పుడు పుట్టింట్లో ఉంటున్నాను మేడం.
అయ్యో!
మేము ఒక ఇరవై రోజులుగా నెల రోజులుగా
హ్మ్.
ఓకే ఓకే ఓకే, తనతో పాటు ఉండట్లేదు.
కలిసి ఉండట్లేదు మేడం. ఎందుకు ఇక్కడ ఏం అర్థం చేసుకోవట్లేదు మేడం.
అయ్యయ్యో
ఫోన్ చేసినా అసలు రెస్పాండ్ అవ్వట్లేదు మేడం దేనికి కూడా.
పాపం.
ప్రతి ప్రతి దానికి అరుపులు బూతులు తిడుతున్నాడు మేడం.
అమ్మో!
నువ్వు కాల్ చేయి, అసలు మీ ఆయన ఏమంటాడో విందాం, కాన్ఫరెన్స్లో పెట్టు.
హలో రాజు,
నీ అమ్మ ఎందుకే ఎన్నిసార్లు ఫోన్ చేస్తున్నావు? చెప్పినా ఎన్ని కాల్ చేయదని చెప్పినా నీ ముఖం నాకు చూపించుతో.
బో అరుస్తున్నాడు
ఎందుకు ఏ ముఖం పెట్టి ఫోన్ చేస్తున్నారు నీ అమ్మల?
ఏం అరుస్తున్నాడా ఆడు?
చేసినంత చేసి నా లైఫ్ అంటే
అరవమాకు ప్లీజ్,
ఏ ఏంది నీ లైఫ్?
అబ్బా!
బాబోయ్,
ఏ ఆడు?
అరవమాకు, పాప ఉంది పక్కనే.
ఏ పాపలేదేం లేదు. నీ అమ్మ చేసినంత చేసి నా లైఫ్ అంతా
అయ్యో బాబోయ్
మళ్ళీ ఏ ముఖం పెట్టుకొని ఫోన్ చేస్తావు నాకు? ఎన్నిసార్లు చెప్పినా నీకు ఫోన్ చేయదని చెప్పి. ఆ
నా మాట విను,
అరుస్తున్నాడండి బాబోయ్, ఆ తిట్లేంటో అసలు.
ఏ నీ అమ్మ నువ్వు మాట్లాడుకో, కాల్ చేస్తావు నువ్వు.
నేను చెప్పింది విను రాజు.
ఏ ఏ ఏ వినాలా ఏం వినాలి నీకు?
హలో హలో,
ఆ చేసి చేసి నా నా లైఫ్ అంతా పాప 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 ఉన్నప్పుడు సిగ్గు లేదా ఈ
అబ్బబ్బబ్బబ్బబ్బా!
చిచ్చి,
మనిషా పశువా?
పనులు చేయడానికి నీకు?
Hello hello hello
Hello,
hello రాజుగారు కొంచెం హోల్డ్ your tongue please.
ఎవరండి మీరెవరండి మధ్యలో?
ఘోరంగా.
ఎవరండి మధ్యలో? నాకు అర్థం కాదు. ఏంటి కాన్ఫరెన్స్ పెట్టారా మీరు ఇప్పుడు?
అరే మీ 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 భార్యని మీరు హింసిస్తున్నారు, వదిలేసి వెళ్ళిపోయారు, చిన్న పాప ఉంది.
ఎవరు ఎవరు ఎవడు హింసిస్తున్నాడు? అది నన్ను హింసిస్తుంది, మీకు తెలుసా దాని గురించి? అదో పెద్ద పతివ్రత, దానికి ఎందుకు వేసుకొస్తున్నారు మీరు? మీరు ఎవరు?
హలో బాబు, నేను ఫస్ట్ చెప్పేది విను, మాట్లాడిని ఉన్నాను కొంచెం.
మళ్ళీ అది పోయి వేరే తనకన్నా చిన్నోన్ని లవ్ చేస్తుంది మేడం.
ఎక్కడికి వెళ్ళిందమ్మా అసలు అమ్మాయి, ఎక్కడికి వెళ్ళింది?
వెళ్ళి తిరిగి చూస్తే అది ఎక్కడ దొరికారు మేడం వీళ్ళిద్దరు.
అది ట్విస్ట్, అది ట్విస్ట్, అది
మొత్తం
అయ్యయ్యో అది.
ట్విస్ట్.
తినకంటే చిన్న అబ్బాయి.
నమస్తే, welcome to legal talk with Anusha. ఇవాళ మన guest supreme court and high court lawyer, ప్రముఖ న్యాయవాది సాయికృష్ణ ఆజాద్ గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, ఎవ్రీ వీక్ మనం ఒక ప్రాబ్లం తీసుకుని బాధితుల తరఫున ఒక లీగల్ సొల్యూషన్ అండ్ వాళ్ళకు ఒక సలహాతో పాటు వాళ్ళ జీవితానికి కూడా కొంచెం దారి చూపిస్తున్నారు మీరు.
అవునండి. గైడ్‌లైన్స్ కూడా ఇస్తున్నాం మనం.
సో నిన్న కూడా నాకు ఒక కాల్ వచ్చింది, ఒక అమ్మాయి కాల్ చేసింది.
ఓకే. అలాగే.
భార్యాభర్తల సమస్య అని చెప్పింది. ఒక చిన్న పాప ఉంది, తనని తన భర్తని కలపమని చెప్తోంది.
అయ్యో! చేద్దామండి. అలానే మంచి పనికి మనం ముందుంటాం ఎప్పుడైనా.
ఒకసారి షూర్ సార్, ఒకసారి అమ్మాయికి కాల్ చేస్తాను, ఒకసారి మాట్లాడదాం అమ్మాయి ఇష్యూ ఏంటో.
చేద్దామండి. చేద్దాం. అలాగేనండి. చెయ్యండి. చెయ్యండి.
పొందడానికి స్టార్.
రింగ్ అవుతోంది.
హ్మ్. హ్మ్. చెయ్యండి. చెయ్యండి.
హలో
హలో.
హలో ప్రియా గారు ఉన్నారండి?
ఆ, అవును మేడం.
ప్రియా గారైనా మాట్లాడేది?
ఆ, అవును మేడం, చెప్పండి.
అమ్మ, నిన్న మాట్లాడాను కదా, నా పేరు అనుష, iDream కాల్ చేశారు కదండి.
ఆ, అవును మేడం.
అదే ఇప్పుడు నేను ప్రోగ్రామ్ నుండి కాల్ చేశాను, legal talk నుంచి. ఇప్పుడు మనతో పాటు అడ్వకేట్ గారు ఉన్నారు, సాయికృష్ణ ఆజాద్ గారు. ఒకసారి మీ ప్రాబ్లం ఏంటో చెప్పండి, క్లియర్గా చెప్పండి, మీ సమస్య ఏంటో, మీకు ఏ సొల్యూషన్ కావాలో దానికి తగ్గట్టుగా సలహా కానీ సూచనలు కానీ చేస్తారు. ఓకేనా?
Okay madam.
చెప్పు ప్రియా.
ఆ, నా నా పేరు ప్రియా మేడం. నా హస్బెండ్ పేరు రాజు. మాకు ఒక పాప ఉంది మేడం.
ఓకే.
ఆ, అయితే మేము కొన్ని రోజులుగా కలిసి ఉండట్లేదు మేడం.
ఓకే.
ఆ, ఇప్పుడు నాకు నా హస్బెండ్ కావాలి మేడం, ఎలా అయినా మీరే ఏదో ఒకటి చేయాలి మేడం, ప్లీజ్ మేడం.
అయ్యో, అంటే ఎలా అమ్మా, విడిపోయారా లేకపోతే ఆయన అక్కడ ఉండట్లేదా?
అంటే ఇంట్లో కొన్ని కొన్ని చిన్న గొడవలు అయినాయి మేడం.
అయ్యో!
అయ్యయ్యో
ఆ, ఆయన నన్ను అ- అర్థం చేసుకోవట్లేదు మేడం.
అయ్యయ్యో. చిన్న పాప అమ్మ?
అవును మేడం, నాకు చిన్న పాప ఉంది మేడం, నాలుగేళ్ళు పా- పాప పాపకి.
నాలుగేళ్ళ పాప ఉంది సార్. వాళ్ళ హస్బెండ్ తన్ని తన దగ్గర ఉండట్లేదు అంతేనా? ఇంట్లోంచి వెళ్ళిపోవడం వెళ్ళిపోయారా?
అవును మేడం, నేను ఇప్పుడు పుట్టింట్లో ఉంటున్నాను మేడం.
అయ్యో!
మేము ఒక ఇరవై రోజులుగా నెల రోజులుగా
హ్మ్.
ఓకే ఓకే ఓకే, తనతో పాటు ఉండట్లేదు.
కలిసి ఉండట్లేదు మేడం. నా- నేను ఏం చెప్పినా ఏం అర్థం చేసుకోవట్లేదు మేడం.
అయ్యయ్యో. ఓకే, నువ్వు మాట్లాడి చూసావా అసలు? ఏ ఏంటి ఏమంటాడు?
చే- ఫోన్ చేసినా అసలు రెస్పాండ్ అవ్వట్లేదు మేడం దేనికి కూడా.
పాపం.
ప్రతి ప్రతి దానికి అరుపులు బూతులు తిడుతున్నాడు మేడం.
అమ్మో!
అయ్యయ్యో. పెద్దవాళ్ళతో మాట్లాడే ప్రయత్నాలు ఏమైనా చేశారా?
చేసాం మేడం. అసలు ఆ, ప్ర- ప్రతి ఏది మా పెద్దవాళ్ళు మాట్లాడడానికి ప్రయత్నించినా కూడా ఏ ఏ చిన్న మాట మాట్లాడినా సరే ప్రతి దానికి సీరియస్ అయిపోతున్నాడు మేడం.
అయ్యో.
అసలు ఒక మనిషి మాట ఏ మనిషి మాట కూడా వినట్లేదు మేడం.
సరే, ఇప్పుడు నీకేం కావాలి? దేనికోసం కాల్ చేసావు నిన్న నువ్వు?
ఇప్పుడు నాకు చిన్న పాప ఉంది మేడం, తన భవిష్యత్తును చూసుకోవాలి కదా మేడం. నా నాకు నా హస్బెండ్ తో కలవాలని ఉంది మేడం, కానీ అతను అసలు
అయ్యో!
అది అది సార్, ఆ అమ్మాయికి పాప ఉంది, హస్బెండ్ కావాలంటోంది, ఆయన వెళ్ళిపోయాడట.
అంగీకరించడం లేదు మేడం.
మరి ఎందుకు గొడవలు ఏంటి? ఒకసారి ప్రియా ఒక పని చేద్దాం, నువ్వు కాల్ చేయి, అసలు మీ ఆయన ఏమంటాడో విందాం, కాన్ఫరెన్స్లో పెట్టు. ఇప్పుడు అడ్వకేట్ గారు కూడా ఇక్కడ ఉన్నారు, అడ్వకేట్ గారు ఇక్కడ నాతో పాటే ఉన్నారు.
మే మేము మనం ఉన్నామని చెప్పొద్దని చెప్పండి.
ఒకసారి విన్నాక, ఆయన వర్షన్ విన్నాక ఆయన మాట్లాడతారు, ఓకేనా? నువ్వు కాల్ కాన్ఫరెన్స్లో పెట్టు, సరేనా?
సరే మేడం, సరే మేడం, కాల్ చేస్తా కాల్ చేస్తాను మేడం.
చెయ్యి చెయ్యి ట్రై చెయ్యి. మ్యూట్లో పెట్టాను. ఎందుకు సార్ అసలు అమ్మాయి చాలా బాధపడుతోంది,
బాధపడుతుందండి. ఇప్పుడంటే అతనేమన్నా వేరే ఈమెను కొట్టటం గాని, తిట్టడం గాని చేసుండాడా? లేకపోతే ఏమైనా అప్పులయిపోయినాయా? ఎ ఎ ఎందుకు కలిసి ఉండట్లేదనేది మనకు తెలియాలి ఫస్ట్ ఆఫ్ ఆల్.
ఎందుకు కలిసి ఉండట్లేదు అసలు? అందుకే ఆయనతోనే మాట్లాడితే
ఈమేమో కావాలంటుంది. మరి అతను ఎందుకొద్దంటున్నాడు? ఎన్ని రకాల రీజన్స్ ఉంటాయి. మరి అతను ఎందుకు ఏమంటాడనేది చూస్తే అర్థం కాదు.
హలో,
కాల్ ఎత్తాడు.
అదే.
కలిపాను మేడం. హలో హలో రాజు.
నీ అమ్మ ఎందుకే ఎన్నిసార్లు ఫోన్ చేస్తున్నావు? చెప్పినా కదా, కాల్ చేయదని చెప్పినా కదా, నీ ముఖం నాకు చూపించుతో.
బో అరుస్తున్నాడు.
ఎందుకు ఏ ముఖం పెట్టి ఫోన్ చేస్తున్నారు నీ అమ్మల?
ఏం అరుస్తున్నాడా ఆడు?
చేసినంత చేసి నా లైఫ్ అంటే ము-
అరవమాకు ప్లీజ్.
ఏ ఏంది నీ లైఫ్?
బా వేడాడు
బాబోయ్,
పాప ఉంది పక్కనే.
ఏ పాప లేదేం లేదు, ఈ అమ్మ చేసినంత చేసి నా లైఫ్ అంతా కూడి.
అయ్యో బాబోయ్,
మళ్ళీ ఏ ముఖం పెట్టుకొని ఫోన్ చేస్తావు నాకు? ఎన్నిసార్లు చెప్పాను నీకు ఫోన్ చేద్దాం చెప్పి. ఆ?
అది నా మాట విను.
అరుస్తున్నాడండి బా.
ఏ నీ అమ్మ నువ్వు మాట్లాడుకో నీ.
వామ్మో, ఇదేంటి ఇలాంటి వాడు ఉన్నాడు లాగా ఉన్నాడు వాడు.
చిచ్చి ఏంటి బూతులు అసలు, అసలు ఆయన మాట్లాడట్లేదు. మనం మాట్లాడదాం ఫోన్ కట్ చేసే లోపు. మాట్లాడినా?
ముందు ఏమంటారు వినండి, మనం విందాం వాళ్ళు ఏం చెప్తారు.
హలో హలో రా
ఏ ఎన్నిసార్లు చెప్పినా నీకు ఫోన్ చేద్దని, మళ్ళీ ఎందుకు కాల్ చేస్తావు నువ్వు?
బాబోయ్ ఆ తిట్లేంటో అసలు.
పో. నీ ఏ ఏ ఏ ఏ- ఏ వినాలా ఏం
నేను చెప్పింది విను రాజు.
హలో హలో,
వినాలి నీకు? ఆ? చేసినంత చేసి నా నా లైఫ్ అంతా పాప పాప అంటే పాప ఉన్నప్పుడు సిగ్గు లేదా ఈ
అదే అదే బాబా బాబా బాబా
చిచ్చి.
పనులు చేయడానికి నీకు?
చెప్పండి.
Hello hello hello
Hello,
hello Raju గారు కొంచెం హోల్డ్ your tongue please. ఏం మాట్లాడుతున్నారండి అంత ఘోరంగా?
ఎ- ఎవరండి మీరెవరండి మధ్యలో?
అరే ఆ అమ్మాయి మీకు ఎందుకు కాల్ చేసింది ఏంటి, మాట్లాడనివ్వరా? అమ్మాయి ఏం చెప్పుకుంటుంది?
అసలు మీరెవరు? అసలు ఆ అమ్మాయి గురించి మీకెందుకు? అసలు నాకు అర్థం కాదు, మీరు ఎవరండి మధ్యలో? నాకు అర్థం కాదు. ఏంటి కాన్ఫరెన్స్ పెట్టారా మీరు ఇప్పుడు?
అరే మీ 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 భార్యని మీరు హింసిస్తున్నారు, వదిలేసి వెళ్ళిపోయారు, చిన్న పాప ఉంది.
ఎవరు ఎవరు ఎవడు హింసిస్తున్నాడు? అది నన్ను హింసిస్తుంది, మీకు తెలుసా దాని గురించి? అదో పెద్ద పతివ్రత, దానికి ఎందుకు వేసుకొస్తున్నారు మీరు? ఆ, మీరు
హలో బాబు, నేను ఫస్ట్ చెప్పేది విను, మాట్లాడినివ్వు నన్ను కొంచెం. నేను ఒక legal talk షో నుండి కాల్ చేశాను. మీ ఆవిడ మా ఆయన్ని నన్ను కలపండి, మా ఆయన లేకుండా బతకలేను, చిన్న పాప ఉంది, మా జీవితాలు నిలబెట్టండి అని ఆవిడే కాల్ చేస్తే మేము చేసాం. అసలు నువ్వు వినిపించుకుంటున్నావా?
ఎవరి జీవితాలు నిలబెట్టాలి మేడం? ఎవరి జీవితాలు నిలబెట్టాలి? నా జీవితం అంతా నాశనం చేసింది అది. దాని అసలు మీకు దాని గురించి ఏం తెలుసు? మీకు పెద్ద వెనకేసుకొస్తున్నారు మీరు. అసలు ఏం చేసిందో అడగండి అమ్మాయికి.
హలో హలో బాసు, హలో బాబు,
ఆ, చెప్పండి చెప్పండి.
మీరు చెప్పడం చెప్పడం కాదు, మీరు చెప్పేది విను ఫస్ట్ ఆఫ్ ఆల్.
ఆ.
ఇప్పుడు ఆమె ఏం చేసింది మీకు అది అది క్లారిటీ చెప్పాలి.
మేడం, నన్ను నన్ను అడగడం కాదు, మీరు తనని అడగండి. ఎందుకు కాల్ చేస్తే మీకే తెలియాలి కదా మరి.
అరే చెప్పండి, పోనీ మీ మీ వైపు నుండి చెప్పండి.
మీకు ఏం తెలుసు ఆమెకి సపోర్ట్ చేస్తున్నారు?
అమ్మ ఈ తప్పేమన్నా ఉంటే సరిదిద్దే ప్రయత్నం చేద్దాం కదా. మీరు అసలు వినిపించుకుంటున్నారా? మనిషిలా మాట్లాడుతున్నారు, ఎంత ఘోరంగా మాట్లాడుతున్నారు మీరు.
ఘోరంగా అసలు విలనేని బూతులతో మాట్లాడుతుంటే ఎట్లా అండి ఎట్లా?
ఎంత ఘోరంగా అంటే ఏంటి మేడం నాకు అర్థం కాదు. నాకు జరిగింది నా నాకు తెలుసు కాబట్టి నేను ఎలా మాట్లాడాలో నాకు తెలుసు. ఒక ఒక పర్సన్తో ఎలా మాట్లాడాలో నాకు నాకు కూడా తెలుసు. కానీ తను చేసిన దానికి నేను ఎలా మాట్లాడి మీరు ఎలా డిసైడ్ చేస్తారు? తను ఏం చేస్తుందో మీకు అడగండి ఒకసారి, నేను చెప్పడం కాదు.
ఏం జరిగింది చెప్పండి. ఇదంతా ఏదో జరిగి ఉంటుంది సార్, ఏమైందో అర్థం కావట్లేదు.
ఆ ఉంది కదా లైన్ లో ఉంది కదా మేడం, చెప్పండి, మీరే అడగండి. మళ్ళీ నేను చెప్తే మళ్ళీ మొగాడు మళ్ళీ ఆడదాన్ని హింసిస్తున్నా అని చెప్పేసి మళ్ళీ రివర్స్ నాకే కేసులు.
చెప్
ఆమెనే అడగండి, ఉన్నారు కదా లైన్ లో.
అలా ఏ అలా ఏం ఉండదు రాజు గారు, కొంచెం మీరు పద్ధతిగా నార్మల్గా నార్మల్ అయితే మాట్లాడదాం.
కొద్దిగా కూల్ అవ్వండి ఫస్ట్, కూల్ అవ్వమనండి ఫస్ట్.
ఫస్ట్ కూల్ అవ్వండి, ఆ అమ్మాయి చెప్పేది అర్థం చేసుకోండి, లేదంటే మీ మాకన్నా చెప్పండి అసలు ఏం జరిగిందో. ఇప్పుడు
మేడం ఇప్పుడు మీరు ఆమె కాల్ చేసిందని చెప్పేసి ఆమెకు సపోర్ట్ చేస్తున్నారు, కరెక్టే. ఇప్పుడు నాకు ఏం తెలుసు, ఏం జరిగిందో మీకు తెలిస్తే మీరు ఆమెకి ఎట్లా సపోర్ట్ నేను కూడా చూస్తాను. మీరు ఆమెను అడగండి, మీరే ఆమెను అడగండి.
సరే సరే రాజు గారు, ఇప్పుడు నేను మిమ్మల్ని అడుగుతున్నాను legal talk షో నుండి, ఏం జరిగింది మీ ఇద్దరి మధ్య, ఏం జరిగింది?
ఆ.
ప్రియాని ఎందుకు వదిలేశారు? అమ్మాయి అంత బాధపడ్డానికి కారణం ఏంటి? అమ్మాయిని ఎందుకు వదిలేశారు?
వదిలేయడం కాదు మేడం, నేను తను నన్ను వదిలించుకోవాలని చూసింది కాబట్టి నేనే పక్కకు వచ్చేసాను. నా లైఫ్ నాది కాబట్టి చెప్పి వచ్చేసాను. అసలు నేను తనని ఎంత ఇష్టపడో, తన క్యారెక్టర్ నచ్చి తను నచ్చి
ఇదేం ట్విస్ట్ అయ్యా బాబు?
కాదండి, మిమ్మల్ని వదులుకోవాలనుకుంటే మీకోసం మళ్ళీ ప్రోగ్రామ్ ఎందుకు కాల్ చేస్తుంది?
నా కోసం కాదు మేడం, ఆ తప్పు తెలుసుకుంది కాబట్టి కాల్ చేసింది.
అసలు ఏం జరిగిందో ఏంటా అని చెప్పబ్బా,
తప్పు చేసింది తను, నేను కాదు. నేను తప్పు చేయలేదు కాబట్టి ని- నిజంగా లైక్ నిర్భయంగా మాట్లాడుతున్నాను.
అయ్యో దేవుడా, ఏందయ్యా బాబు ఈ సస్పెన్స్? ఆ తప్పేంటో చెప్పు
చెప్పు నాయనా, నువ్వు ముందు చెప్పు. ఆ సస్పెండ్ చెప్తే దాని కూడా ఏం చేయాలో చెప్పగలుగుతాం, కానీ ఇది ఎక్కడ అన్యాయం?
చెప్పు చెప్పు
నువ్వు బూతులు మాట్లాడుకుంటా
అరే ఇప్పుడు నేను ఇంత ఇంత ప్రేమతో నేను కా- నేను పెళ్లి చేసుకుంటే మళ్ళీ అది పోయి వేరే తనకన్నా చిన్నోన్ని లవ్ చేస్తుంది మేడం.
చెప్పు. అయ్యో బాబు, ఏం ట్విస్ట్ ఇది? ప్రియా,
ఆ ఇప్పుడు అడగండి, ప్రియా అంటున్నారు కదా, అడగండి మళ్ళీ ఇప్పుడు తప్పు ఎవరిదో.
ప్రియా ఉన్నావా లైన్లో?
ఉన్నాను మేడం.
ఏంటమ్మా ఆయన చెప్పింది నిజమా?
మేడం అదేం కాదు మేడం, అసలు అపార్థం చేసుకుంటున్నారు మేడం నన్ను ఊరుకునే.
అసలు ఏం జరిగింది? అపార్థం చేసుకుంటున్నారా?
అవును.
మేడం అపార్థం అనేది సరే అపార్థం అంటున్నారు కదా, మరి వాళ్ళిద్దరూ చెప్పండి ఇప్పుడు చెప్పండి చెప్పమను.
అయ్యో బాబోయ్, ఏమైంది రాజుగారు? అసలు క్లారిటీగా చెప్పండి, అసలు మాకు బుర్ర పగిలిపోతుంది బాబోయ్.
అర్థం కావట్లేదు, ఇక్కడ కన్ఫ్యూజ్ అవుతుంది. ఏంటంటే మీ ఇద్దరు అరుచుకున్నా, నువ్వు బూతులు తిడుతున్నావు.
ఆమె ఒకటి చెప్తోంది, నువ్వు ఒకటి చెప్తున్నావు, ఆ గోల్ ఏంటి అసలు? ఏం జరిగిందో చెప్పు.
నేను ఒకరోజు నైట్ ఈవినింగ్ తిను ఆఫీస్ నుంచి లేట్ అయిందని చెప్పేసి టెన్షన్ టెన్షన్ పడి ఊరంతా వెతికి చేస్తా ఉంటే ఈ పోయి పోలీస్ కేసులు పెట్టాను, మిస్సింగ్ కేసు అని పెట్టాను మా ఆవిడ మీద.
మీ మీ ఆవిడ కనిపించలేదా? క్లారిటీగా చెప్పండి
కనిపించలేదు. నా నైట్ అంతా చూసాను, ఎక్కడ అక్కడ కనిపించలేదు. పోలీసుతో మాట్లాడి అన్ని అంత టెన్షన్ పడి చేస్తే నెక్స్ట్ డే
రాజుగారు. ఒక నిమిషం ఒక నిమిషం రాజుగారు, కూల్గా అండి, కూల్గా అండి. మీరు ఆవేశంలో ఉన్నారు, కోపంలో ఉన్నారు, ఓకేనా?
కొద్దిగా ఎక్స్ప్లెయిన్ చేయండి, ఎక్స్ప్లెయిన్ ఎక్స్ప్లెయిన్ చేయండి, ఎక్స్ప్లెయిన్
మీరు క్లారిటీగా చెప్తే అర్థమవుతుంది. మీ నెల క్రితం మీ ఆవిడ ఒకరోజు ఇంటికి రాలేదు, అంతేనా?
ఇంటికి రాలేదు మేడం.
ఓకే చెప్పండి.
ఆ రోజు నైట్ అంతా బాగా అసలు ఎక్కడ పోయింది ఏంటి అని బాగా టెన్షన్ పడి తిరిగాను, చు- చుట్టుపక్కల తిరిగాను, ప- చుట్టుపక్కల ఏరియాస్ అన్ని తిరిగాను, ఫ్రెండ్స్ కి కాల్ చేసి అడిగాను, తన కొలీగ్స్ కి కాల్ చేసి అడిగాను ఎక్కడ వెళ్ళింది ఏంటి అని. నైట్ నాకు ఇంకా బాగా టెన్షన్ అయిపోయింది, చిన్న పాప ఉంది, అసలు ఎలా ఎక్కడికి వెళ్ళింది ఏంటి ఏం జరిగింది, ఏదైనా కిడ్నాప్ అయిందా ఏంటి, నాకు ఎంత టెన్షన్ పడ్డాను మేడం. ఆ రోజు నైట్ అంతా టెన్షన్ పడి పోయి ఇంకా ఆఖరికి నాకు ఇంకా ఏ దారి దొ- దొరకకుంటే వెళ్ళి పోలీసులకి చెప్పాను ఇట్లా అసలు జరిగింది కేసు అని.
అయ్యయ్యో, అంటే మీ మీరేమన్నా అంటే వెళ్ళిపోయిందా? లేకపోతే ఇంట్లోంచి మీరేమన్నా అన్నారా ఆమెని?
లేదు మేడం, అసలు గొడవ ఏం లేదు ఆ రోజు. ఏదైనా గొడవ అయితే నేను ఆ?
కానీ కనబడలేదు ఇంట్లో, కానీ ఇంటికి రాలేదు అమ్మాయి, అంతేనా?
ఆ, ఇంటికి రాలేదు మేడం, అదే చెప్తున్నాను.
ఓకే చెప్పండి.
ఆ రోజు ఆ రోజు నైట్ అంతా తిరిగి నేను అంత టెన్షన్ పడితే మళ్ళీ పోలీస్ కేసు పోలీస్ స్టేషన్కి వెళ్ళి చెప్పాను, సార్ ఇలా జరిగింది సార్ అని చెప్పేసి. వాళ్ళు వెతుకుతున్నా అప్పుడు నాకు తె- మళ్ళీ ఇప్పుడు వీళ్ళ రిలేటివ్స్ దగ్గరికి వెళ్ళాం మళ్ళీ.
ఆ అమ్మాయి రిలేటివ్సా?
ఏం జరిగింది ఆ అమ్మాయి రిలేటివ్ సైడ్ కి వాళ్ళు ఏంటంటే తిరిగి నేనే ఏదో చేశానని చెప్పేసి అమ్మాయి అమ్మాయి పుట్టింటికి వచ్చేసింది, నేనే తప్పు చేశాను, నేనే అమ్మాయిని హింసిస్తున్నానని చెప్పేసి అమ్మాయి పుట్టింట్లో ఉంది. పోలీసులతో కొట్టించారు, ఊళ్ళతో అందరు అందరి ముందర చెప్పులతో కొట్టించారు మేడం.
అయ్యో
అయ్యయ్యో పాపం ఆయన ఆవేశంలో చెప్పలేకపోతున్నాడు.
పిచ్చి పిచ్చోని అయిపోయినా మేడం, అసలు నాకు ఏం చేయాలో అర్థం కాలేదు.
అయ్యో
నేను అంత తన కోసం నేను టెన్షన్ పడి నేను తిరిగితే తను ఏదేదో అంత రివర్స్ తిరిగి వచ్చి మళ్ళీ నన్ను కొట్టించింది మేడం.
పోలీస్ స్టేషన్లో కూడా.
అసలు ఎవడైనా సహిస్తాడా మేడం ఇది?
ప్రియా తప్పు కదా అసలు, ఏ ఏ కారణం లేకుండా నువ్వు ఎందుకు వెళ్ళావు? ఎప్పుడు వచ్చావు అసలు? చెప్పట్లేదు రాజు, తను చెప్పట్లేదు, నువ్వన్నా చెప్పు.
లేదు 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 లేదో ఏదో జరిగిందండి.
ఏదో జరిగింది అక్కడ, చెప్పట్లేదు. ఎప్పుడు వచ్చింది తను?
తప్పు చేసిన
కాదు మేడం, నేను అతను నా ఫ్రెండ్ మేడం, నేను జస్ట్ బయటకు వెళ్ళాం మేడం అంతే. జ- ఊరికనే అపార్థం చేసుకుంటున్నాడు మేడం రాజు చిన్న విషయానికి కూడా.
ఎవరో ఫ్రెండ్తో వెళ్ళిందంట.
మూడు రోజులు ఉండొచ్చుందమ్మా.
ఏ ఈ రాజు క్లారిటీగా చెప్పు, ఎన్ని రోజుల తర్వాత వచ్చింది, ఏం జరిగింది?
మేడం.
ఓ
ఆ రోజు నైట్ నుంచి టూ డేస్ కనిపించలేదు మేడం.
టూ డేస్ అమ్మాయి ఇంట్లో లేదండి.
లేదు, ఇప్పుడు టూ డేస్ కనిపించకపోతే ఎవరైనా టెన్షన్ పెడతారు కదా మేడం.
ఓకే ఓకే,
మళ్ళీ అలానే నేను వెళ్ళి కేసు పెడితే అది రివర్స్ తిరిగి మళ్ళీ నేనే ఆమెని హింసిస్తున్నా అని చెప్పేసి నా మీద కేసు పెట్టారు వీళ్ళు.
అది అది రివర్స్ అయింది.
అవునండి కరెక్ట్. ఇప్పుడు ఎక్కడ దొరికింది ఆమె ఇంతకీ?
రివర్స్ చేశారు.
ఆ అమ్మాయిని ఎక్కడ
నేను ఆ పోలీసులు కూడా నేను ఎంత చెప్పినా నన్ను పట్టించుకోకుండా అమ్మాయిని నువ్వు ఏదో చేసావు అని చెప్పేసి నన్ను అంటున్నారు, నన్ను కొట్టారు
ఆయన బాధపడుతున్నాడు మేడం. ఒకసారి నన్ను ఏమైనా క్లారిటీ చెప్తాను.
ఓకే ఓకే ఓకే
వాళ్ళు. సరే పోలీస్ స్టేషన్ వదిలేను మేడం, ఊర్లో వీళ్ళ రిలేటివ్స్ అందరు వాళ్ళ నాన్న వాళ్ళు అందరు నన్ను కొట్టారు మేడం, రోడ్డు మీద చెప్పులతో కొట్టారు మేడం.
ఓకే.
ఇప్పుడు నేను మీకు చెప్పండి, ఇప్పుడు నేను చేసిన తప్ప నన్ను చేసిన తప్ప?
అదే చెప్తావు కూడా చెప్తా కొట్టాను.
మొత్తానికి రాజు, ఈ ప్రియ ఎప్పుడు వచ్చింది, ఎక్కడికి పోయింది, ఎక్కడ దొరికింది?
ఆ రోజు ఇంకా అదే కదా మేడం, ఆ రోజు నేను టూ డేస్ అయిన తర్వాత మళ్ళీ పోలీస్ స్టేషన్ నన్ను కొట్టారు. కొట్టించుకు కొట్టించుకున్న తర్వాత ఇంకా తను నాకు నేను ఎందుకుంటాను అక్కడ నుంచి వెళ్ళిపోయాను నేను
నువ్వు వెళ్ళిపోయావు. ఎక్కడికి వెళ్ళిందమ్మా అసలు అమ్మాయి, ఎక్కడికి వెళ్ళింది?
మేడం. ఆ రోజు నేను నైట్ అంతా అంత పోలీసులకి చెప్తే వాళ్ళంతా వెతుక్కుంటూ వెళ్ళారు మేడం, ఏం జరిగింది ఏంటని. వెళ్ళి తిరిగి చూస్తే అది ఇక్కడ ఓయో రూమ్ లో దొరికారు మేడం వీళ్ళిద్దరు.
అది ట్విస్ట్, అది ట్విస్ట్, అది
ఇంకో
అయ్యయ్యో అది
ట్విస్ట్, అదే ఆయన బాధ.
తినకంటే చిన్న అబ్బాయి మేడం వాడు.
ఓడి అమ్మ ట్విస్ట్. అమ్మ తల్లి ప్రియా, ఏ ఏంటమ్మా నువ్వు ఈ మీడియం కూడా తప్పుదోవ పట్టిస్తావా?
మేడం
ఎంత అమ్మాయి అయితే మాత్రం.
కా- కాదు మేడం,
అరే నువ్వు నిన్న ఎంత
ఇదే మేడం ఆ రోజు కూడా జరిగింది.
కాదు మేడం,
నేనేం చేయలేదు, తినే ఏదో మళ్ళీ తప్పు సర్దిద్దుకోవడానికి మీకు చేయించి మళ్ళీ నేనేదో చేసినట్టు నాకు కాల్ చేస్తా.
కాదు మేడం, నాకు కాదు మేడం, నాకు
ఇంకెంతమందితో కొట్టిస్తావమ్మా రాజుని? ఆడ పోలీసులు
చెప్పుతో
రాజు
కొట్
కొట్టారంట, చెప్పుతో కొట్టారంట పాపం.
రాజు కావాలి మేడం. మాకు చిన్న పాప ఉంది మేడం, ఫ్యూచర్ కూడా
ఏహే ఊరుకో, ఆపు ఆపు.
నాటకాలు ఆడు.
అసలు నిన్న అలాగే
ప్లీజ్ మేడం అర్థం చేసుకోండి మేడం.
నన్ను కావాలని చెప్పేసి మళ్ళీ వేరే వాళ్ళతో ఎట్లా వెళ్ళావు నువ్వు?
మాట్లాడావు, నిన్న అలాగే మాట్లాడింది సార్, నిన్న అలాగే మాట్లాడింది. ఏడుస్తూ మాట్లాడితే అమ్మో ఈ అమ్మాయికి ఏదో అన్యాయం జరిగింది అనుకుని నేను కాల్ చేశాను.
అరే రే రే
మేడం ప్లీజ్ అర్థం చేసుకోండి మేడం, ఎట్లయినా మమ్మల్ని కలపండి మేడం.
అరే చేసిందంతా చేసి ఎంత బాగా, అయ్యో అయ్యో
ఏంటి మేడం చూడండి మేడం, ఏంటి కలిగేది మేడం అంతా మీ అమ్మ దీన్ని ఏం చేయాలి మేడం అసలు? ఇట్లాంటి వాళ్ళు ఉన్నారు మళ్ళీ మమ్మల్ని అంటారు.
చిచ్చి. సార్ మీరు మాట్లాడండి సార్ ఒక నిమిషం.
రాజు, హలో, నా పేరు సాయికృష్ణ ఆజాద్ అమ్మ, అడ్వకేట్ నేను.
సార్. సార్
ఒక్కటే ఒక్కడ కొంచెం నువ్వు కొంచెం కూల్గా నీ ఎమోషన్స్ని ఏదైతుందో అది మీరు బ్యాలెన్స్ చేసుకోండి. దీన్ని కన్క్లూజన్ చేద్దాం ఏదో ఒకటి. ఇప్పుడు మీ ఆలోచన ఏంటి? సరే జరిగింది, అమ్మాయి దొరికింది, తప్పు ఒప్పుకుంటుంది, మీకు ఆమె కావాలా వద్దా అది చెప్పండి ఫస్ట్. ఆమెకైతే మీరు కావాలని అంటుంది.
సార్ ఏ- సార్ ఎట్లా మాట్లాడుతున్నారు సార్? మీ ఇప్పుడు ఇలాంటి సిచ్యువేషన్ లో నేను ఎలా అనుకుంటాను సార్ మళ్ళీ అది?
ఓకే, ఇప్పుడు మీరు మీ కా మీరు వద్దు అంటున్నారు అంతేనా?
ఆ అమ్మాయి ఏమో పాప ఉంది నాకు కావాలంటుంది.
వద్దు సార్.
ప్రియా కావాలని అంటుంది.
అవును సార్.
ఇప్పుడు మరి మీకు ఒక్కటే చెప్తాను, మరి అమ్మ తప్పు జరిగింది అది వదిలేద్దాం. మీరు భవిష్యత్తులో మీరు నిజాయితీగా ఎలాంటి తప్పు చేయకుండా మీరు ఉండగలుగుతారా? భరోసా ఆయనకి ఇవ్వగలుగుతారా మీరు?
ఇవ్వగలుగుతాను సార్.
ఒకటి ఒకటి చెప్తానండి, మీరు అడాల్టరీ గ్రౌండ్ ప్రకారం అయితే మీకు క్రిమినల్గా అయితే ఎలాంటి శిక్ష లేదు మీ పైన. కాకపోతే మీకు డైవర్స్ అనేది వచ్చే వచ్చేస్తాయి, తర్వాత మీకు ఎలాంటి మెయింటెనెన్స్ రాదు.
ఎలాగో పోలీస్ స్టేషన్లో కేసు పెట్టడం, ప్రూవ్ అవడం అన్నీ అయిపోయాయి.
అదే అదే ఎవిడెన్స్ ఉంది, అంతే ఎవిడెన్స్ ఉంది కాబట్టి మీకు మెయింటెనెన్స్ రాదు, మీకు డైవర్స్ వస్తాయి. ఆయనకి ఆ రైట్ ఉంది. సో డైవర్స్ ఇచ్చే రైట్ అయితే ఆయనకు ఉంది. ఇది క్లియర్గా మీ దగ్గర ప్రతి ఎవిడెన్స్ ఉంది ఆయన దగ్గర. ఆయన కొట్టించినట్టు ఊరు పెద్దలు మీరు దొరకటం అవన్నీ దొరుకుతాయి. సో అదేనండి, అదే అంతే.
కానీ పాప ఉంది కదా సార్,
నేను అదే ఆ కోణంలో ఆలోచిస్తున్నా. మానవతా దృక్పథంతో పాప ఉంది కాబట్టి ఒక్కసారి మీరిద్దరూ కొంచెం రాజుగారు మీరు పెద్ద మనిషి చేసుకోండి కొంచెం. అంటే నేను మిమ్మల్ని కలవమని నేను చెప్పను, కానీ పాప విషయం చూసుకోండి. ఎందుకంటే భవిష్యత్ తరాలు వాళ్ళదే. చిన్నపిల్ల విషయంలో ఒక్కసారి మీరు ఆలోచించుకుని వీలైతే మీకు ఎంఓయూ ఒకటి రాద్దాము, మ్యూచువల్ అండర్స్టాండింగ్, భవిష్యత్తులో ఎలాంటి జరగకుండా ఎలాంటి తప్పులు జరగకుండా చూసుకునే విధంగా మాట్లాడదాం. మీ పెద్ద మనుషుల్ని పిలుద్దాము.
రాజు పాప మొహమైనా చూసి మనం కలుద్దాం రాజు. ఇంకెప్పుడు ఇట్లాంటిది జరగదు రాజు.
లే-
ప్లీజ్ రాజు, అర్థం చేసుకో రాజు. ఇప్పటికైనా అర్థం చేసుకో రాజు. నన్ను క్షమించు రాజు.
ఏ- ఏ- ఏంటి అర్థం చేసుకున్నాను?
పాప పాప మొహమైనా చూడు.
ఆ? నా లైఫ్ మొత్తం అసలు కొంచెం ఆలోచించావా నా గురించి? ఆ? నీకు ఏదైనా ఉంటే నాతో చెప్పాలి కదా, నాతో కరెక్ట్ నేను కరెక్ట్ ఉన్నాను లేదా నాతో మాట్లాడాలి కదా. నువ్వు ఏదంటే అది చేసి నన్ను చిన్న పాప నాకు కొంచెం ఆలోచించాలి కదా. కనీసం పాప గురించి ఆలోచించకుండా అంత ఇమ్మెచ్యూర్ ఎలా చేస్తావు?
ఇప్పుడు ఒకటి రాజుగారు రాజుగారు మీ బాధని నేను అర్థం చేసుకుంటా, మీ ఇద్దరి బాధని.
ఇద్దరికి ఇష్టం ఉన్నా కూడా
ఆమె ఏదో తెలిసి తెలియక తప్పు చేసిందని అడ్మిట్ అవుతున్నారు. సో నేను ఒక్కటే చెప్తలుచుకున్నా, మీరు అమ్మ భవిష్యత్తులో ఎలాంటి తప్పులు చేయకుండా మీరు ఖచ్చితంగా నిలబడి నిజాయితీగా ఉండగలుగుతారా? నేను అడిగింది చెప్పండి చాలు,
ఉండగలుగుతాను సార్.
నిజాయితీగా చెప్పమ్మా.
నిజాయితీగానే చెప్తున్నాను సార్.
అది
ఉండగలుగుతున్నాను సార్. నాకు రాజు కావాలి సార్.
రాజు మన రాజుది కూడా కనుక్కోండి అసలు యాక్సెప్ట్ చేస్తాడు.
రాజు మీరు మీరేమంటారు? మీరు నిజాయితీగా ఉంటానంటుంది. వీలైతే మేము మా legal talks నుంచి మీకు సపోర్ట్ చేస్తాము, ఒక ఎంఓయూ రాస్తాము, మేము వీలైతే మీ పెద్ద మనుషుల్ని పిలిచి మాట్లాడతాము, ఒక భరోసాగా మీకు ఇప్పిస్తాం. మీరేమంటారు? ఒక చిన్న పిల్ల ముఖం చూడండి, ఫోర్ ఇయర్స్ పాప ఎవరైతే ఉన్నారో వాళ్ళ గురించి మీరు మాట్లాడండి.
సార్ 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 అదే సార్ నేను చెప్పేది. పాప గురించి ఆలోచించి నేను కూడా చెప్తాను, కానీ నాకు ఆ నమ్మకం కలిగించమని సార్, అది నాకు అది కావాలి సార్. అది ఇప్పుడు పాప కోసం నా భార్యని నేను మరీ అలా వదిలేసుకోవడం కాదు సార్.
మీకు
కాకపోతే ఏంటంటే బాధ తట్టుకోలేకపోతాను సార్ జరిగింది మొత్తం.
అది నేను ఒప్పుకుంటాను, మీ బాధను ఎవ్వరూ తీర్చలేరు. కానీ ఏంటంటే
ఆయనకి బిడ్డ మీద ప్రేమ ఉంది ఉంది బయట పడలేకపోతున్నాడు ఆయన.
ఉంది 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 పశ్చాత్తాపానికి మించిన శిక్ష అనేది లేదు ఈ దేశంలో. దయచేసి పశ్చాత్తాప పడుతుంది ఆమె. కాబట్టి దయచేసి నేను ఏమంటానంటే మీరు ఎమ్ఓ ఒక ఎంఓయూ రాద్దాము, ఇరుపక్షాల పెద్దలను పిలిపిద్దాము, ఓకేనా? మళ్ళీ భవిష్యత్తులో జరగకుండా చూసే విధానంగా మనం గట్టిగా నిలబడదాం. దీనికి మీకు ఓకే అంటే ఒకసారి మన అనుష గారితో మాట్లాడండి, కన్క్లూజన్ చేద్దాం మీ కేసుకి. ఒకసారి మీరు మాట్లాడండి అనుష గారితో, ఆమె కన్క్లూజన్ ఇస్తారు.
మేడం నాకు పాప దృష్టి పెట్టుకొని తను నమ్మకంగా ఉంటే నాకేం ప్రాబ్లం లేదు.
చూసావా ప్రియా ఏమంటున్నాడు రాజు?
అది
విన్నాను మేడం.
నువ్వు అందరినీ తప్పుదోవ పట్టించావు ప్రియా. ఫస్ట్ డైరెక్ట్ ఫోన్ చేయడమే, మా దగ్గర నువ్వు దాచావు. అక్కడ నువ్వు వెళ్ళడం వల్ల అనవసరంగా ఆయన చూసావా పోలీస్ స్టేషన్లో ఎంత ఇబ్బంది పడ్డాడు, అందరితో దెబ్బలు తిన్నాడంట, చెప్పుతో కొట్టారంట.
చాలా కన్నింగ్ చేసింది ఆమె. తిన్నాడంట, చెప్పుతో తిన్నాడంట పాపం. ఎంత బాధ ఉంటుంది ఆయనకి, ఎంత బాధ ఉంటుందండి.
అసలు ఎట్లా మర్చిపోతాడు చెప్పు? నీ సుఖం నువ్వు చూసుకుని వెళ్ళిపోతే ఎట్లా ప్రియా? నీకు పాప ఉందని నీకు ఇప్పుడు గుర్తొచ్చిందా?
ఇప్పుడు నేను కాదు మేడం. ఇప్పటి నుంచి చాలా మంచిగా ఉండి మంచిగా ఉంటాం మేడం. ఇంక ఇట్లాంటివి ఎప్పుడు జరగకుండా మేము చూసుకుంటాం మేడం. దయచేసి కలపండి మేడం. Please madam.
ఆ బుద్ధి ముందుండాలమ్మా నీకు, ఆ బుద్ధి ముందుండాలి, ఆ బుద్ధి ముందుండాలి, తప్పు చేయకముందు ఉండాలి.
రాజుగారు వింటున్నారా?
తప్పైపోయింది. తప్పైపోయింది మేడం. ఈ ఒక్కసారి క్షమించండి మేడం ప్లీజ్.
మాకు కాదమ్మా తల్లి, ఆ తప్పు అయిపోయింది ఏదో, ఆ కాళ్ళు పట్టుకోవడం ఏదో, మీ ఆయన్ని పట్టుకో, మీ ఆయన కాళ్ళు పట్టుకో, అక్కడ ఉన్నాడు కదా ఫోన్లో.
ఆమె ఆమె ఆయన పట్టుకో,
రాజు ప్లీజ్ రాజు. ఇప్పటికైనా నన్ను క్షమించు రాజు. రాజు ప్లీజ్ రాజు. ఇంకెప్పుడు ఇలా జరగదు రాజు. ప్లీజ్ అర్థం చేసుకో.
ప్రియా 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 నువ్వు నువ్వు తెలుసుకున్నావు చాలా, అది చాలు నాకు. పాప
యాక్సెప్ట్ చేస్తున్నా.
అది పిలిపించండి, మనం పిలిపిస్తే ఎంఓయు రాసి అది సెట్ చేద్దాం.
రాజుగారు అండ్ ప్రియా,
మేడం
ఇప్పుడు మీ పాప మొహం చూసి మీరు కలుద్దాం అనుకుంటున్నారు కాబట్టి, రాజు నువ్వు అడిగింది ఏంటి, ఆమె నుంచి మళ్ళీ భరోసా అలా చేయను అని, అంతే కదా?
చేయనండి, అది రాపిద్దాం.
అంతే అంతే.
సరే, అది ఒకటి ఎంఓఈ లాంటిది రాపిద్దాము. ప్రియా నువ్వు గనక ఇలాంటి పిచ్చి పిచ్చి పనులు అయితే చేయకు, ఎందుకంటే ఇలాంటి అడల్టరీ సెక్షన్ కింద, ఇలాంటి సెక్షన్ కింద ఆయన ఈజీగా డైవర్స్ తీసుకోవచ్చు.
లేదు మేడం. చెయ్యను మేడం.
నీకు కనీసం ఒక్క రూపాయి మెయింటెనెన్స్ కూడా రాదు, అది గుర్తుపెట్టుకో,
మెయింటెనెన్స్ కూడా రాదు, రాదు రాదు, లైఫ్ స్పాయిల్ అయిపోతుందమ్మా.
ఓహ్! లేదు మేడం.
అర్థమైందా?
ఇట్లాంటిది ఎప్పుడు జరగదు మేడం ఇంకా.
నీకు కూతురుందని ఇప్పుడు ఏడవడం కాదు, అర్థమైందా? నాకు అసలు కోపం వస్తుంది, నేను ఇంకా నీది ఇంకా జెన్యూన్ ప్రాబ్లం ఏమో అనుకొని షోలో తీసుకొచ్చాను, ఆయన్ని తిట్టాము, ఆయన్ని చాలా సఫర్ చేసావు.
ఇంకా అతను తిడదాం అనుకున్నాం మనం.
నువ్వు ఎంత ఉమెన్ అయినంత మాత్రాన్ని ఇట్లా ఉమెన్ కార్డ్ ప్లే చేయడం కరెక్ట్ కాదు ప్రియా. ఇప్పుడు ఎలాగో నేను తీసేసుకున్నా నీ కాల్ కాబట్టి నేను మాట్లాడుతున్నా, కానీ నాకైతే పిచ్చ కోపం వస్తుంది, అర్థమైందా?
భవిష్యత్తులో జరగకుండా చూసుకోమనండి అమ్మా, చేద్దాం.
మేడం ఇంకెప్పుడు అర్థమైంది మేడం.
నేను సీరియస్గా చెప్తున్నాను విను, నువ్వు నువ్వు తోటి ఆడదానివి, నేను చెప్తున్నాను విను, అర్థమైందా?
అర్థమైంది మేడం. ఇంకెప్పుడు
ఇంట్లో నేను ఒక పర్సన్ అనుకొని విను. ఇలాంటి పిచ్చి పిచ్చి పనులు చేసి డైవోర్స్ వస్తే నీకు ఒక రూపాయి రాదు, సొసైటీలో గౌరవం ఉండదు.
మేడం.
ఆ పాప మొహం ఎట్లా చూస్తావు రేపు?
ఒకసారి అది కూడా ఆలోచించు. ఆయనకు పాపం ప్రేమ ఉంది కాబట్టి ఆయన మళ్ళీ కలవడానికి ట్రై చేస్తున్నాడు. వేరే వాడై ఉంటే రోడ్డు మీద పడేదానివి నువ్వు నీ కూతురు. ఇప్పుడు ఈజీగా వచ్చేస్తాయి డైవర్స్ ఇలాంటి కేసుల్లో, తెలుసా?
అవును మేడం.
ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకో. ఇంకొకసారి అలాంటి పిచ్చి పిచ్చి పనులు చేస్తే ఈసారి ఆయన ఇంకా డైరెక్ట్ డైవర్స్ తీసుకునే అవకాశం ఉంటుంది, చూసుకో మరి. ఓకేనా రాజు గారు?
Okay okay madam, thank you madam.
మేమే చెప్పాలండి, అసలు నిజానికి పెద్ద మనసుతో మీరు యాక్సెప్ట్ చేశారు.
అయ్యా మీకే మీకే సారీ చెప్పాలి పాపం,
మిమ్మల్ని మేము కూడా తప్పుగా అర్థం చేసుకున్నాము, ఎందుకంటే విషయం తెలియదు కదా.
సారీ చెప్పాలి, సారీ చెప్పాలి. తమ్ముడు తనోడే ధర్మం ధర్మమే మేడం,
అదే పర్లేదు పర్లేదు మేడం, మీకు తెలియదు
సో
అదేం లేదు.
కదా.
నీ నీ బాధ మాకు మొదట్లో అర్థం కాలేదు నువ్వు అలా రేజ్ అయ్యేసరికి.
అవునవును
ఇప్పటికైనా కొంచెం ఆవేశం తగ్గించుకొని మాట్లాడడానికి ట్రై చేయి రాజుగారు, ఓకేనా?
అవును
సరే సరే.
Thank you madam, చాలా హెల్ప్ చేసినందుకు.
సరేనమ్మా, సరే అమ్మా, జాగ్రత్తగా ఉండు తల్లి, భవిష్యత్తులో ఏం తప్పు చేయకుండా చూసు.
సరే అమ్మా, సరే, మాకొద్దులే thank you. కానీ ఆ రాజుకి ఏదో ఆ దండం ఏదో thank you ఏదో అమ్మ ఆయనకు పెట్టుకో, సరిగ్గా ఉండు, సరేనా? అమ్మ బాబోయ్ ఏం కాల్. ఆ అమ్మాయి అసలు ఎంత బాగా మాట్లాడింది నిన్న, ఏడుస్తూ అసలు ఫోన్ ఎత్తగానే నన్ను మా ఆయన్ని కలపండి అది ఇది అని చెప్పేసి అసలు విషయం ట్విస్టుల మీద ట్విస్టులు.
<laughs> నిన్న మీతో బాగా మాట్లాడింది అంటున్నారు కదా, ఏం తెలియనట్టుగా.
వీళ్ళు ఆ సమాజాన్ని మోసం చేస్తారు, భర్తని మోసం చేస్తారు, ఇటు వినేవాళ్ళని మోసం చేస్తారు, కుటుంబాన్ని మోసం చేస్తారు.
ఫస్ట్ అతను అగ్రెసివ్గా ఉంటే మనం అది చెడ్డోడు అనుకుంటాం కదండి.
ఎవరైనా అలాగే అనుకుంటారు కదా సార్.
పాపం అతని బాధ, ఆవేదన, అతని కడుపులో బాధ ఏంటో అర్థమైపోతుంది అది.
అవును సార్, మాట్లాడితే కానీ అర్థం కాలేదు సార్. ఇప్పుడు ఇలాంటి ఈ అడల్టరీ చే దొరికితే కపుల్స్కి ఎలాంటి పరిణామాలు ఉంటాయి?
అంటే అడాల్టరీ అనేది present it's not a crime అండి మన ఇండియాలో.
క్రైమ్ కాదు,
కాబట్టి ఏంటంటే డైవర్స్ తీసుకోవచ్చు మనం అని చెప్పినట్టుగానే.
కానీ డైవర్స్ ఈజీగా వచ్చేస్తుంది కదా పార్ట్నర్కి.
వస్తాయి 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 ఎవిడెన్స్ ఉంటే వస్తాయి.
ఓకే.
తర్వాత ఒక మెయింటెనెన్స్ రాదు. ఒక మహిళ ఎప్పుడైతే అడాల్టరీ గ్రౌండ్లో ఉన్నట్లయితే, అంటే వ్యభిచారం చేసినట్లయితే ఆమెకు మెయింటెనెన్స్ వచ్చే అవకాశం ఉండదు, డైవర్స్ కూడా త్వరగా వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి అంటే ఎట్లా రిస్క్ రిస్కే కదా అది అది కాబట్టి చట్టపరంగా అంటే న్యాయపరంగా వాళ్ళు అడాల్టరీ అనేది మన భారతదేశంలో క్రైమ్ కానప్పటికి కూడా మన సంస్కృతి సాంప్రదాయాల ప్రకారం అది కరెక్ట్ కాదు కదమ్మా.
కానీ ఆ సెక్షన్ ఒక్కటి తీసేశారు, ఇదొక్కటి అడ్డు పెట్టుకొని ఎన్ని సంసారాలు కూలిపోతున్నాయో అసలు.
అదే అదే అండి, అదే అవునండి, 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 అవును, అవునవును, అవునండి.
రీసెంట్ ఇష్యూస్ ఎన్ని చూస్తున్నాం అసలు. అడల్టరీ తీసేశారు అని ఒక ఆ డైలాగ్ పట్టుకొని వాళ్ళకి నచ్చినట్టు బతుకుతున్నారు.
చూద్దాం భవిష్యత్తులో మరి అన్న పరిణామాలు ఎలా ఉంటాయో చూద్దాం.
Right, thank you very much sir me time spend చేసినందుకు.
Thank you thank you.